Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో దొండకాయలు కోస్తున్నాను, కోద్దాం రండి. దొండకాయలు అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి కాయలు, పెద్దగా లేవు కాయలు. ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్త కొమ్మలు పెట్టి పూత పింద వస్తుంది. ఓ పది రోజుల దాకా కాయలు పెద్దగా దొరకవు. ఉన్న ఒకటరకాయ కోస్తున్నాను. ఈ ఆకుల్లో వెతికి వెతికి కోయాలి దొండకాయలు. నేల వేయడం వల్ల వెతికి వెతికి కోయాలి. పందిరి అయితే కాయ అలా పుచ్చిపోయింది కాయ. కాయ అలాడబడి బాగా కనపడుతుంది పందిరి అయితే. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. దొండకాయలు నలభై సెంట్లు అయితే మొత్తం ఇవాళే కోసాను. కాయలు తక్కువ ఉండడం వల్ల వారం పట్టేది మామూలుగా అయితే కాయలు ఉంటే. ఐదు ఆరు బస్తాలు అయ్యే కాయలు ఇలా కొద్దిగానే అయినాయి. ఇప్పుడు ఎండల కా ఎండాకాలం వస్తుంది కాబట్టి కాయ ఎక్కువగా ఊరనివ్వకూడదు. కాయని మీడియంగానే ఉంచి కోసుకోవాలి, లేకపోతే కాయ పండిపోతుంది. పైన పచ్చిగానే ఉన్న లోపల పండిద్ది కాయ ఎండల వల్ల. కానీ కాయ కొద్దిగా సైజు తక్కువలోనే ఉన్నా కానీ కోసేస్తున్నాను.
నా మొత్తం నలభై సెంట్లో ఉన్న దొండకాయలు కోసిన తర్వాత ముప్పై కిలోలు ఐదు అటుంది. ఈ మూట అయింది. మామూలుగా అయితే ఐదు మూటలు అయ్యాయి, కానీ కాయలు తక్కువ ఉండడం వల్ల ఈ చిన్న మూట మాత్రం అయినాయి. ముప్పై కిలోలు అయితే అట్టుంది. తర్వాత కాకరకాయ పడి మొలిచిన చెట్లు ఉన్నాయి కదా, అవి కోసాను. చిన్న కాయల తర్వాత హార్వెస్ట్లో కోద్దాం. కాయ చూడండి ఎంత పెద్ద సైజు ఉందో. ఇది ప్రతి వారం కోసే చెట్టు. కాయ చూడండి ఎంత పెద్ద సైజు. కాయ అక్కడక్కడ పురుగు వస్తుంది. మందులు కొడుతున్నా కానీ పురుగు కొన్ని కొన్ని చోట్ల తింటాను కాయల్ని. మొత్తం ఒక అర కేజీ కాయలు దాకా దొరికింది కాకరకాయలు. తర్వాత గోరుచిక్కుళ్ళు పడి మొలిచిన చెట్లు ఇవి ఒక నాలుగైదు చెట్లు ఉంటే అంతవరకు కోస్తున్నాను. గోరుచిక్కుళ్ళు అనేవి పైన చెట్టు కొమ్మ విరగకుండా కొయ్యాలి. కొమ్మ విరిగిందంటే ఇంక అంతవరకు చెట్టు పెరగడం అనేది ఆగిపోతుంది. అందుకే జాగ్రత్తగా కొయ్యాలి, టైం పట్టింది కోయడానికి. పెద్ద పెద్ద కాయలు మటుకు కోస్తున్నాను, చిన్న చిన్న కాయలు తర్వాత హార్వెస్ట్లో కోద్దాం. మొత్తం పావు కిలో దాకా అయింది. Thanks for watching.